Hello all, welcome back to my channel Swathi Castle House. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి రావడం రావడం దేవుణ్ణి చూపించేస్తున్నా అనుకున్నారా? ఈరోజు ఒక మంచి డివోషనల్ వ్లాగ్ అని చెప్తాను. ఆఫ్టర్ దివాళీ తర్వాత వచ్చిన ఫస్ట్ డేనే మనం కార్తీక మాసంగా స్టార్ట్ చేస్తాం కదా. సో Karthika Masam మొదలైన రోజు మాకు చాలా ప్రత్యేకం అన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఒక పద్ధతి అంటారు కదా, అంటే వంశపారపర్యంగా ఫాలో అవుతున్న పద్ధతులు. సో ఏంటంటే దివాళీ అయిపోయిన నెక్స్ట్ డేనే కార్తీకం మొదలైన తర్వాత మేము అన్నీ ఆ ఊర్లో ఉన్న టెంపుల్స్ ఉంటాయి కదా, ఓల్డ్ టెంపుల్స్ అన్నమాట. చాలా ఓల్డ్ టెంపుల్స్ ఇవన్నీ. ఈ టెంపుల్స్ అన్నిట్లోనూ మనము వెళ్ళి దర్శించుకొని అక్కడ ఆకు పూజ, పువ్వులు, ఇంకా బ్రాహ్మణులకు ఏవైనా ఇవ్వాల్సిన ఉంటే ఇచ్చేసి మనం వాళ్ళ దగ్గర ఆశీస్సులతో ఆ రోజు మాకు సాయంత్రం అంత హడావిడిగా జరుగుతుందనమాట. అంటే ఆ పద్ధతులు అలా మొదలయ్యాయి, ఎప్పటి నుంచో వీళ్ళు ఫాలో అవుతున్నారంట. మీరు నన్ను ఫాలో అవుతున్నట్లయితే నేను ప్రతి ఇయర్ దివాళీ మా హస్బెండ్ వాళ్ళ ఊర్లోనే సెలబ్రేట్ చేసుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ డే ఈ పూజ ఉంటుంది కదా, సో ఈ పూజకి మాకు ఈజీగా అన్నీ తెచ్చుకోవడానికి అంతా ఉంటుంది అనేసి మేము ముందే వెళ్ళిపోయి అక్కడ కూడా ఊర్లో ఉన్నట్టు ఉంటుంది, అందరినీ కలిసినట్టు ఉంటుంది అనేసి సో దివాళీ సెలబ్రేట్ చేసుకొని తర్వాత మేము హ్యాపీగా ఈ పూజ అనేది ఫినిష్ చేసుకుంటాము. ఇది సాయంత్రమే మొదలవుతుంది. సాయంత్రంగా మేము అన్ని కొన్ని టెంపుల్స్ ఉంటాయన్నమాట. ఆ కొన్ని టెంపుల్స్కి వెళ్ళి అక్కడ దేవుళ్ళని దర్శించుకొని బ్రాహ్మణుల దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంటికి వచ్చేసి భోజనం చేసేసి మళ్ళీ మేము వెళ్తామన్నమాట చెన్నకేశవ స్వామి గుడికి. అక్కడికి వెళ్ళి అక్కడ దీపాలన్నీ వెలిగించేసి ఇంకా నెక్స్ట్ అక్కడ కూడా ఒక 5 గాడ్స్ ఉంటారు ఆ టెంపుల్లో. సో చాలా బాగా చేస్తారనమాట. ఇది చాలా పుణ్యం ఇలా చేయడం అనేది. నాకైతే ఫీలింగ్ బ్లెస్డ్ అనిపిస్తుంది. అన్ని టెంపుల్స్లో నేనైతే షూట్ ఏం చేయలేదు, ఎందుకంటే అంత ఫ్రీగా లేమన్నమాట. సో ఈ టెంపుల్లో కొంచెం ఫ్రీ టైం ఉంటే షూట్ చేసుకున్నాను, గుర్తుగా ఉంటుంది అనేసి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్న శారీ డ్రెస్ సర్కిల్లో తీసుకున్నాను. ఈ శారీ కాస్ట్ చెప్తే మీరు షాక్ అవుతారు. శారీ కాస్ట్ ఎంతనో కమెంట్ చేయండి, ఒక గేమ్ లాగా ఉంటుంది. సో ఎలా ఉంది శారీ, ఎలా అనిపించింది కూడా కమెంట్ చేయండి. సో అదనమాట. ఇంక ఇంట్లో దీపాలు పెట్టేసి చెప్పాను కదా, ఇంటికి వచ్చి తినేసి మళ్ళీ మేము బయలుదేరాలి చెన్నకేశవ స్వామి గుడికి అని చెప్పాను కదా. సో ఇంకా గుడికైతే వచ్చేసాము. ఈ గుడిలో మేము ఏం చేస్తామంటే యాక్చువల్లీ ఇక్కడ ఆకాశ దీపం అనేది వెలిగిస్తారు. దానికి అంటే ఆ దీపంని చాలా ఆయిల్స్లో అంటే నానబెట్టి ఏదో ఒక సో ఇలా ఆకాశ దీపం పైన వెలిగిస్తారు. అక్కడ పైన అక్కడ కనబడుతుంది కదా నిచ్చెన వేసుకొని, ఆ నిచ్చెనతో పైకి వెళ్ళి అలా పెడతారనమాట. సో మా వారు అంతా రెడీ చేస్తున్నారు, కానీ మా మామయ్య ఎక్కారనమాట పైకి. ఆ పైన దీపం మనకి కనిపించదు, అంటే ఫోటోలో వీడియోలో తీయడానికి నాకు కనిపించలేదు, బట్ చాలా బాగా వెలుగుతుంది ఆ దీపం అనేది. మా ఇంటి వరకు కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, అక్కడ మామయ్య గారు ఎక్కారు, ఎక్కి మొత్తం దీపాన్ని పెట్టేశారనమాట. ఇంకా వాళ్ళు అలా అవి చేస్తుంటే నేను మా అత్తమ్మ కలిసి ఇంకా ఇక్కడ ఈ టెంపుల్లో మొత్తం దీపాలు పెట్టాలి. సో ఆ దీపాలు పెట్టే ప్రాసెస్ అంతా మేము స్టార్ట్ చేసి మొత్తం అలా పెట్టామన్నమాట. సో చాలా అంత ప్లెజెంట్గా అయిపోతుంది ఈ పూజ అనేది, ఏం హడావిడి అనిపించదు. అంటే చేసుకొని వచ్చే వరకు హడావిడి ఉంటుంది, కానీ వన్స్ టెంపుల్లోకి వెళ్ళాక ఇంక అక్కడ ఫైవ్ గాడ్స్ ఉంటారని చెప్పా కదా, శివుడు, చెన్నకేశవ స్వామి, రాముడు, ఆంజనేయ స్వామి, ఇలా అందరినీ మనం పూజించుకొని అలా మేము నేనైతే నా పెళ్ళైనప్పటి నుంచి నేను ఫస్ట్ డే, ఆ ఫస్ట్ డేనే నేను 365 ఒత్తులు కూడా వెలిగించేస్తాను అనమాట. ఎందుకంటే అంత మంచిగా పవిత్రంగా పూజ చేస్తున్నాం కదా. సో నేను ఆ దేవుడి ముందే పెట్టేస్తున్నాను. సో అత్తమ్మ అంటున్నారు, ఉసిరికాయలు దేవుడి దగ్గర పెట్టేసి దానం చేయమ్మా మంచిది అని చెప్తున్నారనమాట తను నాకు. సో నేను అందుకే ఉసిరికాయ మీద ఒత్తు పెట్టి వెలిగించలేదు. ఇంకొక ప్లేస్లో అయితే వెలిగించాను, కానీ ఇక్కడ ఉసిరికాయ దానం చాలా మంచిది కార్తీక మాసంలో అని నాకు తెలీదు, అత్తమ్మ చెప్తేనే నేను తెలుసుకున్నాను. ఇలాంటి పద్ధతులు ఆచారాలు మనం పెద్ద అయ్యేసరికి మనకు గుర్తుంటాయో లేదో కూడా నాకు అర్థం కాదనమాట. సో వీళ్ళకి అన్నీ అంటే ఆచారాలు పాటిస్తూ ఉంటారు కదా, సో నాకైతే తెలీదు మనం ఎంత మటుకు పాటించగలం ఇవన్నీ అనేది. బట్ మనకు తగినంత మనకు అయినంత మనం చేయడం అనేది మంచిదన్నమాట. అది నేను తెలుసుకున్నాను. ఏవైతే పద్ధతులు ఆచారాలు మన వంశపారపర్యంగా వస్తున్నాయో అవన్నీ తెలుసుకోవడంలో తప్పులేదు, మనం కూడా పాటించడంలో తప్పులేదు. మీకు వీలైతే పాటించండి, లేకపోతే లేదు, అంతే కదా. సో అలా మేమైతే ఒత్తుల్ని వెలిగించేసి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము దేవుడిని. ఇంక ఇక్కడ మొత్తం నైట్ అంతా కొంచెం టైం వరకు పెద్దవాళ్ళందరూ ఊర్లో ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి భజన చేస్తారు టెంపుల్లో. అలా ఒక నైట్ 11, 11:30 వరకు ఆ రోజైతే మేము ఉండాల్సి వస్తుంది అనమాట. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
ఇంకేం అవసరం లేదు. మంచిగా కనిపిస్తుంది. అటు నుంచి వస్తా ఉంది.
సో ఇదన్నమాట ఫస్ట్ డే ఆఫ్ Karthika Masam మా ఊర్లో జరిగిన పూజ. సో మీరు కూడా అందరూ దేవుణ్ణి దర్శించుకున్నారని అనుకుంటున్నాను. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి చాలా చాలా thanks. Thank you for watching. Bye, take care.